ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. రాజమండ్రి దగ్గర జగ్గంపేట అంటే అడ్రస్ చూసుకుంటే ఇక్కడ మనకు టాప్ హెవీ సైజు కలిగిన ముర్రా బన్ని బూరి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇరవై రోజుల గ్యారంటీ అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఈ వీడియోలో దాదాపు మనకి సరికొత్త లోడ్ అయితే రావడం జరిగిందండి. దాదాపు మనకి ఎనభై గేదెలు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయని అన్నగా అన్న అయితే మనతో చెప్పడం అయితే జరిగింది భయ్య. ప్రతి గేదె కూడా క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కానీ. అదేవిధంగా ఇక్కడ మనకి లైవ్ మిల్కింగ్ ఉంటుందండి. రైతులు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే అక్కడ మనకి స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు టూ డేస్ అక్కడే ఉండి అన్ని విధాలుగా మిల్క్ అనేది చూసుకున్న తర్వాతనే మనం రేటు కూడా మాట్లాడుకోవచ్చు అండి. ఇక్కడ మీకు పదహైదు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల పాలిచ్చే గేదెలు ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా కూడా ఇరవై రోజుల గ్యారెంటీతో అమ్మడానికి అందుబాటులో ఉన్నాయండి. మీరు తీసుకునే ప్రతి గేదెకు కూడా ఇరవై రోజుల వరకు అయితే గ్యారెంటీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు చెప్పినన్ని పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా ఆ యొక్క గేదె ప్లేస్లో ఇంకో గేదెని మార్చుకునే అవకాశం అయితే మనకు ఉంది భయ్యా. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పైన అన్న నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ అక్కడ నుంచి కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు అక్కడికి వెళ్ళి అన్ని విధాలుగా చూసుకొని మీకు నచ్చితే ఆ యొక్క రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు అండి. మీకు ఇక్కడ ప్రెగ్నెన్సీ గేదెలు కావాలన్నా దొరుకుతాయి. అదేవిధంగా మీకు డెలివరీ అయిన గేదెలు కావాలన్నా కూడా మనకి అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. మీరు ఏ రోజు వెళ్ళి మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా మీరు డైరెక్ట్ అక్కడ నుంచి మీరు రాజమండ్రి వరకు వెళ్ళి అక్కడ నుంచి కాల్ చేసిన అన్న వాళ్ళు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. మీకు అక్కడ ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయో తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే డైరెక్ట్ వాళ్ళు వీడియో కాల్ రూపంలో ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు కూడా మీకు అయితే చెప్పడం జరిగింది భయ్య. మీరు వీడియోలు చూసిన గేదెలు మాత్రమే అక్కడ మనకి సేల్కి ఉంటాయండి. ఇంట్రెస్ట్ వాళ్ళు.